విశ్వం విష్ణుర్వషట్కారో భూత భవ్య భవత్ ప్రభు భూతకృద్భూత భృద్భావో భూతాత్మా భూతభావన భూతాత్మా పరమాత్మా చ ముక్తానాం పరమాగతి అవ్యయ పురుష సాక్షి క్షేత్రజ్ఞోక్షర ఏవ చ యోగో యోగ విధాం నేత ప్రధాన పురుషేశ్వర. ఇందులో ఎక్కడైనా అవతారం ఉందా అండి? అన్ని లక్షణాలే కదా. విశ్వం విష్ణుర్వషట్కారో భూత భవ్య భవత్ప్రభు భూత కృద్భూత వృద్భావో భూతాత్మ భూతభావన భూతాత్మ పరమాత్మా చ ముక్తానాం పరమాగతి అవ్యయ పురుషసాక్షి క్షేత్రజ్ఞో అక్షర ఏవ చ యోగో యోగ విదాం నేత ప్రధాన పురుషేశ్వర. ఇన్ని చెప్పి ఒక్కటి చెప్తాడు. మొట్టమొదటి రూపం నారసింహ వపు శ్రీమాన్. విశ్వమంతా నారసింహ వపు శ్రీమాన్ అని ఆ మొదలుపెట్టినటువంటి దానికి రూపాన్ని ఇచ్చాడు. కాబట్టి నారసింహ రూపం మొదట. ఎందుకు నారసింహుడలా ఉన్నాడు? భక్తుడి మాట నిజం చెయ్యాలి, ఈ రాక్షసుడికి ఇచ్చిన వరం పూర్తి చెయ్యాలి, అక్కడ ఉన్న శాపానికి విముక్తి రావాలి. అన్నీ ఆలోచించినటువంటి ఆ స్వామి ఒక్కసారిగా ఆ స్తంభము కొట్టంగానే అందులో మనిషితోటి చావకూడదన్నాడు, జంతువుతోటి చావకూడదన్నాడు. కాబట్టి ఈ కంఠము దాకా శరీరము రూపము ధరించి ఆ పైన ఆ మృగము రూపము ధరించినటువంటి నారసింహుడు ఒక్కసారిగా బయటికి వచ్చాడు. నరమూర్తి కాదు, కేవల హరిమూర్తియుగాదు, మానవాకారముకే సరియాకారమునున్నది, హరిమాయారచితమగు యథార్థము చూడన్. అలా విచిత్రమైనటువంటి ఒక రూపంతో వచ్చి పంచాననోద్ధూత పావకజ్వాలలు భూనభోంతరమెల్ల భూరితముగా దంష్ట్రాంకురాభీల ధగధగాయిత దీప్తిన సురేంద్రునేత్రము లండములుగా గంటక సన్నిభోత్కట కేసరాహతి నభ్ర సంఘము భిన్నమై చరింప ప్రళయాభ్ర చంచలా ప్రతిమ భాస్వరములై కరణ ఖరోచులు గ్రమ్ముదేర సటలు జలిపించి గర్జించి సంభ్రమించి దృష్టి సారించి బొమలు బంధించి కెరలు జిక్వయాడించి లంఘించి చేతనుడసి బట్టె నరసింహుడా దితి పట్టినధిపా. ఒక్కసారిగా ఇన్ని రూపాలతో ఆ మొత్తము చేతులు కరాగ్రాలు భ్రుకుటి ముడివడి ఎర్రటి కళ్ళొచ్చి బాగా భయంకరమైనటువంటి ధ్వనులతో ఆ కేసరి యుగ్మాలతోటుండి మొత్తము ఉన్నటువంటి ఆ నరసింహాకృతి అతి భీకర భయంకరంగా ఒక్కసారిగా వాణ్ణి రెండు చేతులతోటి ఒక పులి ఎలా అయితే దాని పళ్ళతోటి దానికి అవసరమైన పిల్లని కానీ ఇంకొక దాన్ని కానీ పట్టుకుంటుందో అంత ఇదిగా పట్టుకొని లేపి గుమ్మము దగ్గరికి తీసుకొని వెళ్ళి ఉదయము కాకుండా సాయంత్రము కాకుండా పగలు నిశలు చావకూడదన్నాడు. సంధ్యా సమయములో తొడల మీద కూర్చోబెట్టి గాలిలో కాకుండా భూమికి కాకుండా అగ్నికి కాకుండా అన్ని రకాలుగా యోగ్యంగా ఉండేట్టుగా ఆ నరసింహాకృతితోటి వచ్చి విహగేంద్రుండహి వ్రచ్చు కైవది మహోద్ధృతిన్ నరసింహుండు సాగ్రహుడై యూరువులందు చేర్చి నక సంఘాతంబులన్ వృచ్చదుత్సహుదంభోళి కఠోర దేహున చలోత్సాహమున మహాబాహునింద్ర హుదాశాంత భీకరున్ ఘనకరన్ దైత్యాన్వయ శ్రీకరున్ చించున్ హృత్కమలంబు శోణితము వర్షించన్ ధరామందలింద్రించున్ గర్కశనాథ కావళులు భేదించున్ మహావక్షమున్ దృంచున్ మాంసము సూక్ష్మఖండములుగా దుష్టాసురున్ వ్రచ్చి దర్పించుం బ్రేవులు కంఠమాలికల్ గల్పించున్ నభోద్భాసియై. అలా మొత్తము నఖలతో అంతా పీకి లోపల ఉన్న నరాలన్నీ కూడా మెళ్ళో వేసుకోనా స్వామి. నతోస్మ్యనంతాయ దురంత శక్తయే విచిత్ర వీర్యాయ పవిత్ర కర్మణే విశ్వస్య సర్గస్థితి సంయమాన్ గుణైస్వలీలయా సందధతే వ్యయాత్మనే. అయ్యా, గుళ్ళో దేవుడి దగ్గర ఒక కొబ్బరికాయ కొట్టరా, ఒక కొబ్బరికాయ గుళ్ళో దేవుడి దగ్గర కొట్టండి. ఎవరైనా వెళ్ళి చెప్పండి. దేశకాల వస్తు చెప్పారు స్వామి, వెళ్ళాడు ఒక ఆయన వెళ్ళాడు. దేశకాల వస్తు పరిచ్ఛేదములు లేని హరిశక్తి అనంతము పావనము చేయు ఈ లీలలు ఆశ్చర్యము గొల్పేటట్టుగా ఉంటాయి. ప్రకృతి ద్వారా జగత్తు యొక్క సృష్టి స్థితి లయాలు చక్కగా చేయుచున్నావు. వినాశము లేని స్వరూపముల శ్రీహరిని నమస్కరించుచున్నాను అని బ్రహ్మదేవుడు సతోస్మ్యనంతాయ దురంత శక్తయే విచిత్ర వీర్యాయ పవిత్ర కర్మణే విశ్వస్య సర్గస్థితి సంయమాన్ గుణై స్వలీలాయ సందధతే వ్యయాత్మనే. అలా నరసింహస్వామి వారిని బ్రహ్మదేవుడు అర్చించాడు. అయినప్పటికీ ఆయన ఉగ్రత ఎక్కడా శాంతిగా లేదు. కాకపోయేటప్పటికీ దేవతలందరూ వచ్చారు, వాళ్ళ తరం కూడా కాలే, వాళ్ళు భయపడి పక్కకి వెళ్ళిపోయారు. ఇక లక్ష్మీ అమ్మవారిని పిలిచారు. నా నాథుణ్ణి అనేక రూపాలతో చూశాను కానీ ఈ రూపము చూస్తుంటే నేను కూడా దగ్గరికి వెళ్ళేట్టుగా లేదు అని ఆవిడ కూడా పక్కకి వెళ్ళి నా నాథుడి ఈ రూపాన్ని నేను నియంత్రించలేను అని అనేటప్పటికీ అందరూ కలిసి ప్రహ్లాద, నువ్వే కారణము ఈ రూపం ఈ భూమి మీదకి రావడానికి, కాబట్టి నువ్వే ఆ రూపాన్ని శాంతింపజేయి అంటే ఆయన వెళ్ళాడమ్మా. దేనికి వెళ్ళాడో తెలుసా?
ఆయన ఒకటే చెప్పాడు, ఏ అయ్యా, సంసారం అనేటటువంటి ఘోరతాపానికి చూసి భయపడతానేమో కానీ ఈ నృసింహాకృతిని చూసి వెరయ్యా, ఈ నృసింహాకృతి చూసి నేను భయపడనయ్యా అన్నాడు. ఏమిటో 5 ఏళ్ల పిల్లవాడు, అతనికి సంసారాన్ని చూస్తే అంత భయం ఏమిటో, ఇన్నేళ్ళు వచ్చి మనకి ఇంట్రెస్ట్ ఏమిటో ఇప్పటికీ అర్థం కాదు, ఆశ్చర్యం. కాబట్టి అలా చక్కగా వెళ్ళినటువంటి ఆ ప్రహ్లాదుడు స్వామివారి దగ్గరికి వెళ్ళాడు. ఇప్పుడు చెప్తాను చూడండి అమ్మా, పులిని చూసి సింహాన్ని చూసి సింహము ఏనుగు భయపడుతుంది, ఒంటె భయపడుతుంది, భల్లూకం భయపడుతుంది, ఇంకో పులి భయపడుతుంది, ఇంకోటి భయపడుతుంది. కానీ సింహం పిల్ల భయపడదుగా. మిగతా అందరూ భయపడ్డారు కానీ ప్రహ్లాదుడు భయపడలేదు. కారణం, ఆయన ఆ నృసింహ రూపమే తానుగా ఉన్నటువంటి వాడు. కాబట్టి వెళ్ళేటప్పటికీ ఒక్కసారి శాంతించి అనేక వరాలతో అనుగ్రహించిన తర్వాత లక్ష్మీ అమ్మవారు అక్కడికి చేరి లక్ష్మీ నరసింహుడిగా ఈ భూమి మీద అనేకమైనటువంటి కోరికలు తీర్చి అనేకమైనటువంటి తాపాలని తీర్చి అనుగ్రహించారు. ఈ నృసింహస్వామి వారికి బాగా ఈ పొట్టంతా చీల్చేటప్పటికీ గోళ్ళకి ఎక్కడ లేనటువంటి తాపం వచ్చిందట. నృసింహస్వామికి ఆయన గోళ్ళకి తాపం వచ్చింది. వస్తే అప్పుడు లక్ష్మీ అమ్మవారు మేడి చెట్టు తెలుసు కదమ్మా మనకి, మేడి పండ్లని తీసుకొని వచ్చి ఆ మేడి పండ్లు గుచ్చి ఆవిడ చేతికి పెడితే ఆయన తాపము తీరింది అని చెప్తారు. అందుకనే అక్కడ ఏమిటయ్యా రూపము? బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపమైన ఆ పరబ్రహ్మ స్వరూపానికి గుర్తు దత్తాత్రేయ అవతారం. ఆ దత్తాత్రేయుడు ఎక్కడ ఉంటాడయ్యా ఆ గురుదేవుడు అంటే ఈ మేడి చెట్టులో ఉంటాడు, ఔదుంబర వృక్షంలో. ఆ దత్తాత్రేయుడి యొక్క బ్రహ్మ విద్య నఖాల కంఠంగానే అప్పుడు ఆయనలో ఉండే ఉగ్రత తాపము అన్నీ కూడా శాంతించినాయి అని మనకి చెప్తూ ఉంటారు. కాబట్టి ఇలాంటి ఈ ప్రహ్లాదుల వారి గురించి అనేకమైనటువంటి స్తుతులు మనందరికీ చెప్పబడి ఉన్నాయి. శంకరాచార్యుల వారిని శ్రీశైలంలో ఆటవికులు ఆయన్ని ఎలా అయినా సరే చంపేయాలి, ఈయనని బలి ఇవ్వాలి అని కోరుకున్నప్పుడు స్వామి వెళ్ళి కూర్చున్నారు. పద్మపాదుడు వెనక నుంచి వచ్చేటప్పటికీ నృసింహస్వామి నా భక్తుడైన పద్మపాదుడు మహా నృసింహోపాసకుడు అనుగ్రహించి ఆ నృసింహ తత్వమంతా వచ్చిన తర్వాత ఆ కాపాళికులు 100 మందిని ఒక బక్క చిక్కిన సన్యాసి ఏది అస్త్రశస్త్రాలతో ఉన్న వాళ్ళని హతమార్చాడు. కాబట్టి నృసింహస్వామి శంకరాచార్యుల వారిని ఆ అవతారాన్ని అలా కాపాడారు అని మనం చెప్పుకుంటూ ఉంటాం. ఇది ఎక్కడో జరగల, మన శ్రీశైలం దగ్గరే జరిగింది. అహోబిళంలోనే ప్రహ్లాదుల వారి అనుగ్రహం జరిగిందని, ఆ శ్రీశైలంలోనే ఇక్కడ శంకరాచార్యుల వారిని కూడా నృసింహస్వామి వారు అనుగ్రహించారు అని ప్రత్యేకంగా మనం అందరం చెప్పుకుంటాం. అప్పుడే రాశాడు, లక్ష్మీ నృసింహ మమదేహి కరావలంబం. నాయన లక్ష్మీ నృసింహ ఇలా వచ్చావా, ఇలా అనుగ్రహించావా అని లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రాన్ని అక్కడ ఆయన రాయటం జరిగింది. అలాగే పద్మపాదుణ్ణి కూడా అనుగ్రహించింది ఆయనే. ఇంత భాగవతం రాశాడు కదా, ఈ భాగవతం మొత్తానికి శ్రీధరుడని వ్యాఖ్య రాశాడమ్మా. ఈ శ్రీధరుడి విషయంలో అడిగారు, ఏమండి భాగవతం ఎవరెవరికి తెలుసు అని. భాగవతం ఎవరెవరికి తెలుసు అంటే భాగవతము వ్యాసోవేత్తి వ్యాసుల వారికి తెలుసట, శుకోవేత్తి శుకుల వారికి తెలుసట, రాజా వేత్తివానవా, ఆ రాజైన పరీక్షిత్తుకి తెలుసో తెలీదో మాకు అనుమానం అండి. 7వ అధ్యాయంలో చెప్పిందే మళ్ళీ 10వ అధ్యాయంలో మళ్ళీ అడిగితే ఒక్కరవా ఆ శుకుల వారు కాస్త కోపగించుకున్నారండి. వ్యాసో వేత్తి శుకో వేత్తి రాజా వేత్తివానవా శ్రీధర, దీన్ని వ్యాఖ్యానం రాసిన వాడు శ్రీధరుడు. శ్రీధర సకలం వేత్తి శ్రీ నృసింహ ప్రసాదత. అతను చేసిన నృసింహోపాసన వల్ల నృసింహస్వామి వారు భాగవతం అంతా ఈయనకు అర్థమయ్యేట్టుగా చేశారు అని చెప్తారు. కాబట్టి నృసింహస్వామి అనుగ్రహం ఉంటే తప్ప భాగవతము ఎవరికి వంట పట్టదు. అందుకనే శ్రీధరులు వారు అద్వైతపరంగా రాసినటువంటి వ్యాఖ్య ఎవరి వ్యాఖ్య గొప్పది అని కాశీలో ఒక 1000 పుస్తకాలు ఒకదాని మీద ఒకటి పెట్టారట. ఈ అన్నిట్లో మొట్టమొదట పైకొచ్చే పుస్తకం ఏదో అదే గొప్ప వ్యాఖ్య అని విశ్వనాథుడు సాక్షి అని ఈ పుస్తకాలన్నీ పెట్టారట. భాగవతానికి సాక్షి విశ్వనాథుడు. పెట్టేటప్పటికి శ్రీధరుడి వ్యాఖ్య పైకి వచ్చిందట. మళ్ళీ దాన్ని తీసి కింద పెట్టారట. మళ్ళీ చూద్దాము అని కూర్చున్నారట. మళ్ళీ పైన పుస్తకం శ్రీధర వ్యాఖ్య ఉంది. అలా 3 సార్లు శ్రీధర వ్యాఖ్య బయటికి వచ్చింది. అందుకనే భాగవతానికి ఎవరి వ్యాఖ్యానము అంటే శ్రీధర స్వామి వారి వ్యాఖ్యానము. శ్రీధర సకలం వేత్తి శ్రీ నృసింహ ప్రసాదత. చిన్నప్పుడే నృసింహుడి అనుగ్రహం వల్ల అన్నీ వదిలేసినటువంటి వాడు. అలాంటి ఆ మహానుభావుడికి సాష్టాంగ ప్రణామాలు చేసుకుంటూ, ఆ నరసింహస్వామి వారికి ప్రణామాలు చేసుకుంటూ, ఈ జీవుడు అనేటటువంటి వాడు నరసింహస్వామి వారి పదపద్మాల వైపు చూడాలి తప్ప వృధా అయినటువంటి సంసార విషయాల్ని చూడొద్దు అని చెబుతూ నా వాణికి విరామాన్ని ఇస్తున్నాను. స్వస్తి స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాజ్యేన మార్గేణ మహిం మహిషా గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకా సమస్త సుఖినో భవంతు అని చెబుతూ, ఇంత చక్కటి కార్యక్రమం ఇవాళ మీరు విన్నారన్నా నేను చెప్పానన్నా దానికి ఒకటే ఒక్క కారణము, జగద్గురువుల యొక్క సంపూర్ణ అనుగ్రహం మనందరికీ ఉండడం. శ్రీ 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 స్వయం ప్రకాశ సచ్చిదానంద సరస్వతి స్వామివారు ఇవాళ ఇక్కడికి రాబోతూ ఉన్నారు. మీరందరూ కూడా చిన్న చీమలు చేసినటువంటి పని చేయండి అమ్మా. కారణం ఏమిటి అంటే ఊరికనే మహాత్ములు రారు. సాధూనాం దర్శనం పుణ్యం, స్పర్శనం పాపనాశనం, సంభాషణం సర్వతీర్థ సమం అని చెప్తారు పెద్దలు. సాధువుల్ని దర్శిస్తేనే పుణ్యం, స్పర్శనం పాపనాశనం. పొరపాటున వాళ్ళ స్పర్శ అంటే ఆయన్ని ముట్టుకోమని కాదు, ఆయన పాదుకల్ని మనం అంటుకోగలిగిన మన పాపాలు, లేదా ఆయన మాట మన చెవులు నొచ్చి తాకిన పాపనాశనం. సంభాషణం, మనం వారితోటి మాట్లాడగలిగే భాగ్యం దొరికితే సర్వతీర్థాల్లో స్నానం చేసినటువంటి ఫలితం వస్తుంది. అలాంటి మహాత్ములు వచ్చినప్పుడు చీమలు చేసే పని చేద్దాం. చీమలు ఏం చేస్తాయమ్మా? ఓ చెట్టు మీదకి వెళ్తాయి, ఓ మామిడి పండు రుచి చూస్తాయి, అక్కడే కూర్చోవు, మళ్ళీ కిందకొచ్చి మిగతా అన్ని చీమల్ని తీసుకొని వెళ్ళి అన్నిటితోటి కలిసి ఆస్వాదిస్తాయి. అలాగే సాయంత్రం స్వామివారు రాబోతున్నారు కాబట్టి మీకు ఆ రుచి కాస్త అర్థమైంది కాబట్టి వెళ్ళి ఇంకొక 4 చీమల్ని తీసుకొని అందరూ కూడా వచ్చి దిగ్విజయంగా ఈ కార్యక్రమం అయ్యేట్టుగా, ఇంత కార్యక్రమం చేయాలి అంటే కార్యకర్తలు ఎంతైనా చాలా శ్రమించి తపిస్తే తప్ప ఇది కాదు. కాబట్టి మా వెంకటేశ్వరరావు గారికి అయితేనేంటి, బిఎస్ రవిశంకర్ గారికి, రాజశేఖర్ రెడ్డి గారికి, ఇక్కడ నన్ను గట్టిగా పట్టుకొని తెచ్చిన మా ఫణికిరణ్కి అయితేనేంటి, అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియపరచుకుంటూ ఆ శారదామ్మవారి యొక్క అనుగ్రహము, లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క అనుగ్రహము మనందరి మీద పూర్తిగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వామివారికి నమస్కరిస్తూ నా వాణికి విరామాన్ని ఇస్తున్నాను. స్వస్తి.